కర్నూలు జిల్లాలో ఉగాది ఉత్సవాలలో అపశృతి చోటు చేసుకుంది. కల్లూరు మండలం చిన్నటేకూరులో పదిహేను మంది చిన్నారులకు విద్యుత్ షాక్ తగిలింది. ఉగాది ప్రభ లాగుతుండగా ప్రమాదం జరిగింది. గాయపడ్డ చిన్నారులను కర్నూలు జీజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. పిల్లలకు షాక్ తగలటంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. కర్నూలు జిల్లాలో ఉగాది ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. కల్లూరు మండలం చిన్నటేకూరులో పదిహేను మంది చిన్నారులకు విద్యుత్ షాక్ తగిలింది. ఉగాది ప్రభ లాగుతుండగా ప్రమాదం జరిగింది. గాయపడ్డ చిన్నారులను కర్నూలు జీజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. పిల్లలకు షాక్ తగలటంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు.
దేవునికి టెంకాయ కొట్టి తిరిగే మూమెంట్లో మేము ముందు అన్ని తీగలు కూడా కట్ చేసినాం సార్. ఆరు మూడు గంటలకే వైర్లు కట్ చేపించి కరెంటు కూడా లైన్ బంద్ చేపించి పోతూ ఉన్నా. అయితే ఒకటి తెలుసుకునే టైంలో అది ఏదో ఒక హై లైన్ లైన్ ఉండి అర్త్ వచ్చి సడన్ గా దానికి చంద్రవంకానికి టచ్ కావడంతో ఈ పిల్లలు బండ్లో కూర్చున్నారు సార్. పిల్లలు బండ్లో కూర్చున్నారు. సడన్ గా
ఎంతమంది పిల్లలకి వచ్చింది సార్?
దాదాపు పదమూడు మంది ఉన్నారు సార్. ఇంకో పెద్ద పిల్లడు వాడు వాడికి గీయకుంటే ఇంకా చాలా డేంజర్గా ఉండేది. వానికి కూడా ఏదో చిన్న చైన్ వస్తుంది అన్నారు. మాకు దేవుని దయతో మాకు ఈ చిన్న పిల్లలకు ఏం జరగకపోవడం సంతోషం. చిన్న చిన్న గాయాలు కాబట్టి మాకు ఆ శ్రీ ఆంజనేయ స్వామి దయతో మాకు ఈ డాక్టర్లు కొంచెం బాగా చూసి మా పిల్లల్ని బాగా చేస్తే సార్ సార్ అదే మా కోరిక సార్.
ఎవరికైనా సీరియస్గా ఉందా?
సురేష్కు ఒక గౌతమ్ అన్న పిల్లోనికి అది పెస్ వస్తుంది అంటున్నారు సార్. అది ఎందుకంటే అది చిన్న పిల్లోడు, బ్లడ్ ఎక్కువ తీసుకున్నా ఏమో తెలియదు మరి వానికి ఒక్కనికి. ఇంకొక పిల్లోడు చేయి చేయి కొద్దిగా ఎక్కువ కానీ మిగతా అంతా నార్మల్ చిన్న బొబ్బలు, అంత ధైర్యంగా దేవుని దయతో వాళ్ళిద్దరు కోలుకుంటే చాలు మాకు అంతే సార్. దేవునికి టెంకాయ కొట్టి తిరిగే మూమెంట్లో మేము ముందు అన్ని తీగలు కూడా కట్ చేసినాం సార్.